ఇష్టంతో చేస్తే ఎంత కష్టమైన పనిలోనైనా విజయం అలవోకగా సాధించవచ్చని మండలంలోని మల్యాల గ్రామానికి చెందిన ఒక యువకుడు నిరూపించాడు. మండలంలోని మల్యాల గ్రామానికి చెందిన దుర్శెట్టి అనే స్వర్ణకారుడు బంగారు వెండి ఆభరణాలు తయారు చేయడంలో దిట్ట. కానీ అతని మనసులో ఏదో ఒక వెలితి, మక్కువ కలిగిన చిత్రలేఖనంకి దూరంగా ఉన్నానని ఒక బాధ. అందుకే మళ్లీ చిత్రలేఖన వైపుకి మనసు మళ్లించాడు. ఎన్నో అద్భుతమైన కళాఖండాలను గీశారు. అతను ఎలాంటి చిత్రాన్నైనా సరే పెన్సిల్ ఆర్ట్ తో ఉన్నది ఉన్నట్టుగా గీసేస్తాడు. అతను చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన దుర్శెట్టి ఆగమాచారి సరిత దంపతుల కుమారుడు అనిల్ చిన్నతనంలో ఆర్థిక ఇబ్బందులతో చదువును మధ్యలో ఆపేశాడు. అతనికి ఇష్టమైన ఫైన్ ఆర్ట్ నేర్చుకుందామంటే ఆర్థిక పరిస్థితి అడ్డు వచ్చింది. దాంతో తన కులవృత్తి అయిన స్వర్ణకార వృత్తిని చేపట్టి ఆర్థికంగా కుటుంబ భారాన్ని మోస్తున్నాడు. కానీ తనకి ఇష్టమైన చిత్రలేఖనాన్ని వదులుకోలేక ఖాళీ సమయంలో వివిధ రకాల దేవుళ్ళ చిత్రపటాలను, అలాగే రకరకాల జంతువులను, అలాగే ఎవరైనా ఫోటో ఇచ్చినట్టయితే దానికి పెన్సిల్ ఆర్ట్ తో ఒరిజినల్ కు జిరాక్స్ కాపీ లాగా పెయింటింగ్ చేసి ఇస్తాడు. ఎవరైనా పెన్సిల్ ఆర్ట్ కావాల్సిన వారు అతన్ని సంప్రదించినట్టయితే 2-3 రోజుల్లో గీసి ఇస్తాడు. ఇతనికి ప్రభుత్వం నుండి ఏదైనా ప్రోత్సాహం లభిస్తే ఇంకా మంచి మంచి చిత్రాలు గీస్తాడని ఆశిస్తున్నారు. కళలు అంతరించిపోతున్న ఈ సమయంలో ఇతని చిత్రలేఖనంకు జీవం పోస్తున్నారని గ్రామస్తులందరూ అతన్ని ప్రశంసిస్తున్నారు.
మల్యాల గ్రామం. నాకు చిన్నప్పటి నుంచి చిత్రలేఖనం అంటే ఇంట్రెస్ట్ ఉంది. నేను 10th తర్వాత ఫైన్ ఆర్ట్స్ చేద్దామని అనుకున్నాను. ఆర్థిక ఇబ్బందుల వల్ల, మా ఇంటి పరిస్థితుల వల్ల నాకు చేయడం కుదరలేదు. నేను వృత్తిరీత్యా స్వర్ణకారుడిని. పని చేసుకుంటూనే చిత్రలేఖనం మీద ఇంట్రెస్ట్ ఉండడం బట్టి ఫ్యూచర్లో నా పిల్లలకు ఉపయోగపడుతుంది, నేను వేస్తే వాళ్ళు నన్ను చూసుకుంటూ అలవాటు చేసుకుంటారు అనే ఉద్దేశం కొద్దీ నేను మళ్ళీ చిత్రలేఖనం స్టార్ట్ చేశాను. ఎవరన్నా పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే బర్త్డేలకు కానీ అడిగితే కూడా వాళ్ళ చిత్రాలు గీసడం జరుగుతుంది.